హలో అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి aloo stuffed mirchi bajji. చాలా టేస్టీగా క్రంచీగా అదిరిపోతాయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఈ మిర్చి బజ్జీ కోసం మార్కెట్లో పొడుగ్గా కొద్దిగా స్పైసీ తక్కువగా ఉండే మిరపకాయ బజ్జీ అంటే దొరుకుతాయండి, అవి తెచ్చేసుకోండి. ఈ మిరపకాయల్ని శుభ్రంగా కడిగేసి సైడ్కి పెట్టేసుకొని మిర్చి బజ్జీపై కోటింగ్ కోసం అయితే నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ఒక 250 గ్రామ్స్ వరకు శనగపిండిని తీసేసుకున్నాను. ఒక పావు కేజీ వరకు తీసుకున్న దాంట్లో ఒక అర టీ స్పూన్ వరకు సాల్ట్ని అయితే వేసుకుంటున్నాను. కలిపిన తర్వాత టేస్ట్ చూసుకొని వేసేసుకుందాము. దీంట్లోకి మిరపకాయ బజ్జీలు మంచి కలర్ఫుల్గా రావడం కోసం ఒక అర టీ స్పూన్ వరకు అయితే నేను పసుపును వేసేసుకుంటున్నాను. దీంట్లో మిరపకాయ బజ్జీలు చాలా స్పైసీ అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి ఒక అర టీ స్పూన్ వరకు అయితే కారాన్ని వేసుకుంటున్నాను. ఇంకా కారం తినే వాళ్ళైతే ఒక 1 టీ స్పూన్ వరకు వేసేసుకోండి. బజ్జీలో ఉండే మిరపకాయ ఎటువంటి కారం అయితే ఉండదు కాబట్టి కారం యాడ్ చేసేసుకోండి. ఒక అర టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేస్తాను, ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేస్తాను, ఒక అర టీ స్పూన్ వరకు అయితే వామును వేసుకుంటున్నానండి. వామును నార్మల్గానే వేసుకోండి, లేకపోతే నలిపినైనా వేసేసుకోండి. దీంట్లో చిటికెడంతే ముప్పావు టీ స్పూన్ వరకు వంట సోడా అంటారు కదా, తినే సోడా అనేది, దాన్ని కూడా వేసుకొని స్పూన్తో ఒకసారి మసాలాలన్నీ మంచిగా మిక్స్ అయ్యేటట్లు మిక్స్ చేసుకొని దీంట్లో ఫస్ట్ అయితే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ కొద్దిగా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి, ఉండలేమీ లేకుండా. ఫస్టే ఎక్కువ యాడ్ చేశారంటే ఉండలు ఉండలుగా ఉండిపోతుంది కాబట్టి కొద్ది వాటర్ని వేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఉండలేమీ లేకుండా అప్పుడు పలుచగా కాకుండా తిక్కగా కాకుండా మీడియంగా ఉండేటట్లుగా వాటర్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. మీకు ఇంకా మిరపకాయ బజ్జీ క్రంచీగా కావాలంటే ఈ స్టేజ్లో కొద్దిగా బియ్యం పిండి అయినా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని సైడ్కి పెట్టేసుకోండి. మిరపకాయ బజ్జీకి అనేది బ్యాటర్ని పలుచగా కాకుండా తిక్కుగా కాకుండా మీడియంగా వచ్చేటట్లు చూసుకోండి. ముందుగా శుభ్రం చేసుకున్నాం కదా మిరపకాయలను అయితే, ఆ మిరపకాయలను తీసేసుకొని మిడిల్లో చాక్తో కట్ చేసి దానిలో విత్తనాలు ఉంటాయి కదా, ఆ పార్ట్ని అయితే రిమూవ్ చేసేయండి, చక్కగా తీసేయండి. తీయడం వల్ల ఎక్కువ కారం ఉండవు అనమాట, ఉంచేయడం వల్ల కారం ఎక్కువగా ఉంటుంది. దాని ప్లేస్లో మనం ఆలు పెట్టేసుకుందాము. లేదు మాకు ఇంట్రెస్ట్ లేదు అంటే ఆలు పెట్టే అంత సమయం లేదంటే ఆ విత్తనాలు తీసేసి డైరెక్ట్గా ఇప్పుడు బ్యాటర్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, వాటిలో ముంచి వేసేసుకోండి. ఇప్పుడు ఆలు స్టఫ్డ్ కోసం అయితే మంచిగా ఆలుని ఉడకబెట్టేసి దానిపైన ఉన్న పొట్టును తీసేసి ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకొని దాంట్లో చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఎక్కువ స్పైసీగా తినేవాళ్ళు కొద్దిగా పచ్చిమిరపకాయల క్వాంటిటీ కూడా పెంచేసుకోండి. తర్వాత దీంట్లో చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్రని, మీకు రుచికి తగినంతగా ఒక అర టీ స్పూన్ వరకు సాల్ట్ని అయితే వేసేసుకోండి. మనం మిక్స్ చేసిన తర్వాత ఒకసారి టేస్ట్ చూస్తే తెలిసిపోతుంది. నేనైతే ఒక అర టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసేసుకున్నాను.
దీంట్లోకి అయితే ఎక్కువగా కారం తినేవాళ్ళు ఒక అర టీ స్పూన్ వరకు కారాన్ని వేసుకోండి. తక్కువ కారం కావాలంటే ఒక ముప్పావు టీ స్పూన్ అయితే వేసేసుకోండి కారాన్ని. నేను ముప్పావు టీ స్పూన్ వేసేసుకున్నాను. దీంట్లో ఒక ముప్పావు టీ స్పూను పసుపును కూడా వేసేసుకొని దీంట్లో ఒక అర టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ కూడా వేసాను. ఇవన్నీ చక్కగా మిక్స్ అయ్యేటట్లు మిక్స్ చేసేసుకొని ముందుగా మిడిల్లో కట్ చేసాం కదా మిరపకాయని, వాటిని ఒకదాని తర్వాత ఒకటి తీసుకొని ముందుగానే కట్ చేసి మిడిల్ పార్ట్ని అయితే రిమూవ్ చేశాను కదా, ఆ ప్లేస్లో ఈ ఆలు మిశ్రమాన్ని అయితే స్టఫ్ అయితే చేసేసుకోండి. నెమ్మదిగా చేసేసుకోండి, ఎందుకంటే ఆ మిరపకాయ అనేది చీలికిపోతుంది. అన్ని మిరపకాయలకు కూడా అలానే ఆలు మిశ్రమాన్ని లోన చక్కగా పెట్టేసిన తర్వాత ఈ ఫ్లేవర్ మీకు నచ్చితే పులుపు ఫ్లేవరు దాంట్లో ఒక్కొక్క డ్రాప్ పడేటట్లు నిమ్మరసాన్ని వేసేసుకున్నాను. నచ్చితేనే అలా వేసేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ పై కడాయిలో ఆయిల్ వేసి బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ముందుగా మనం బ్యాటర్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా శనగపిండిని, వాటిలోకి మనం స్టఫ్ చేసుకున్న మిరపకాయని ఈ మిరపకాయపై మంచిగా కోటింగ్ వచ్చేటట్లు మంచిగా కోట్ చేసుకుని వేడి కాగుతున్న ఆయిల్లో వేస్తే మంచిగా వేగి టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ ప్రాసెస్ కష్టంగా ఉంది అంటే ఒక గ్లాస్లోకి ముందుగా కలుపుకున్న శనగపిండి బ్యాటర్ని వేసేసి మంచిగా ముంచి మిరపకాయని వేసేసుకోండి. చాలా సింపుల్గా ఉంటుంది. కానీ ఇలా వేసుకోవడం వల్ల మిరపకాయపై మొత్తం కోటింగ్ ఉన్న కాసంత కొద్ది ఖాళీ వస్తుందండి. ఆ ఖాళీలో కొద్ది ఆయిల్ అని వెళ్ళి ఆ లోనున్న మిరపకాయని బాగా వేగడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఈ ప్రాసెస్ ఒకలాగా ఉంటుంది, అదొక ప్రాసెస్ ఒకలాగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మిరపకాయని కింద వేసాం కదా, బాగా వేగిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని మంచిగా బాగా వేగిన తర్వాత ఆయిల్ స్టెయిన్ చేసుకొని సైడ్కి తీసేసుకోవడమే. వేడి వేడిగా తింటుంటే ఈ మిరపకాయ బజ్జీలు టేస్ట్ అయితే అదిరిపోతాయి. ఇలా వేస్తూ ఉంటామో అలా అయిపోతూ ఉంటాయి అన్నమాట ఈ బజ్జీలు, అంత టేస్టీగా ఉంటాయి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయి. లోనుండే మిరపకాయలు ఎటువంటి కారం ఉండవు. ఇంకా లోన ఆలు స్టఫ్డ్ పెట్టాం కాబట్టి ఇష్టంగా తింటారు. ఇంటి దగ్గర ఒక్కసారి ట్రై చేయండి, చాలా క్రంచీగా టేస్ట్ అయితే అదిరిపోతాయి. ఇప్పటి వరకు చూసారంటే ఈ రెసిపీ చాలా బాగా నచ్చే ఉంటుంది కాబట్టి ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.